M T V Telugu digital media A P రాజకీయాల్లో కేఎంఆర్ విశ్లేషణ. ఒకప్పుడు తెలుగుదేశానికి ముఖ్య సలహాదారుడిగా, మేధావర్గానిగా పేరు పొందిన సి రామచంద్రయ్య, కడప జిల్లా చెందిన సి రామచంద్రయ్య టీడీపీ వీడి రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీలోకి వచ్చాడు. వైఎస్ఆర్సీపీలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి పార్టీ కండువాగా ఆహ్వానించి పార్టీలో అనేక ప్రాంతాల్లో ఆయన్ని ప్రచారానికి వాడుకున్నారు. మరి అతనికి ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు. మరి వాళ్ళ సి రామచంద్రయ్య అంటే టీడీపీలో అన్ని వర్గాలకి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో ప్రధానమైన కోటరీలో ఒక మేధావిగా, క్షేత్రస్థాయిలో ప్రజల పట్ల మంచి అవగాహన నాయకుడిగా సి రామచంద్రయ్య పేరు పొందాడు. మరి ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి టీడీపీలోనే కొనసాగారు. మరి వాళ్ళ చంద్రబాబు గారితో పాటు మళ్ళీ ప్రయాణం చేయడానికి నిన్ననే సి రామచంద్రయ్యతో పాటు వైఎస్ఆర్సీపీలో చాలా కీలకమైన నేత విజయసాయిరెడ్డి స్వయాన బామర్దైన ద్వారకానాథ్ రెడ్డి కూడా టీడీపీలో చేరారు. కడప జిల్లా నుంచే ఈ యొక్క ప్రక్రియ స్టార్ట్ అయిందంటే మరి తెలుగుదేశం పార్టీ ఎలాంటి వ్యూహంగా ముందుకెళ్తుంది, మరి అదేవిధంగా కడప జిల్లాలోనే వైఎస్ఆర్సీపీని దెబ్బతీయాలనే ఒక లక్ష్యంతోనే కొంతమంది పావులు కదుపుతున్నట్టు కూడా ఒక సమాచారం. మరి ఏదేమైనా సి రామచంద్రయ్య లాంటి సీనియర్ మోస్ట్ లీడర్, మేధావిగా పేరు పొందిన రామచంద్ర టీడీపీలో చేరడం అంటే మరి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి లోటా కాదా అని పక్కన పెడితే టీడీపీకి మాత్రం మంచి బలం అది. మరి ఆ నాయకుడు చాలా ముఖ్య, బాగా అవగాహన ఉన్న నాయకుడు, సలహాలు, సంప్రదింపులు, సూచనలు, పార్టీలో చాలా అతిపెద్ద మేధావిగా సి రామచంద్రయ్యకి పేరుంది. మరి వాళ్ళ రామచంద్రయ్య టీడీపీలో చేరడం వల్ల ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీ రోజు రోజుకి బలంగా మారే అవకాశం ఉంది. దీనితో పాటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన రాజకీయాల్లో తెలుగుదేశం చాప కింద నీరులాగా ఇప్పుడిప్పుడే ప్రజల్లోకి వెళ్తుంది. పోలవరం నియోజకవర్గంలో ఎప్పుడైతే తెల్లం బాలరాజును కాదని తెల్లం బాలరాజు సతీమణిని రాజ్యలక్ష్మికి టికెట్ వైఎస్ఆర్సీపీ ఇచ్చిందో అక్కడి నుండే జంగారెడ్డిగూడెం, చింతలపూడి కాన్స్టిట్యున్సీ అంటేనే బొట్టాయిగూడెం, జీలుగుమిల్లి అంటేనే కరాటం రాంబాబు గారికి కంచుకోట. మరి ఆ కరాటం రాంబాబు గారు ఇటీవల కాలంలో కొంత స్తబ్దత వాతావరణంలో ఉన్నారు.
Tellam Balaraju భార్యకు సీటు కేటాయించిన తర్వాత కరాటం వర్గం చాలా కాలం నుంచి తెల్లం బాలరాజుతో దూరంగా ఉంటున్నారు. మరి వైఎస్ఆర్సీపీకి దగ్గరగా ఉన్నా లేకపోయినా జనసేనతో కూడా సంప్రదింపు జరుపుతున్న కరాటం కుటుంబం ఇవాళ అదే కుటుంబం నుంచి మరొక వ్యక్తి ఈరోజు మార్నింగే తెలుగుదేశం పార్టీలో చేరారు. అంటే తెల్లం బాలరాజుకి చాలా వ్యతిరేక వర్గం చాలా బలంగా ఉందనేది స్పష్టమవుతుంది. మరి వీళ్ళ కరాటం కుటుంబం నుంచి వెళ్ళే వ్యక్తిని టీడీపీలోకి వెళ్లకుండా ఆపడానికి జంగారెడ్డిగూడెం సంబంధించిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు, జెడ్పీటీసీ, జిల్లా వైఎస్ఆర్సీపీ నాయకత్వం ద్వారా గట్టి ప్రయత్నాలు చేసినప్పుడు కూడా అవి ఫలించలేదు. ఫలించకపోగా మరి కరాటం కుటుంబం నుంచి ఆ వ్యక్తి వెళ్ళి టీడీపీ కండువా కప్పుకున్నాడు. అంటే పోలవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పట్ల ఎంత అసమ్మతి ఉందనేది సుస్పష్టంగా ఉంది. మరి ఈ పరిస్థితిలో అన్ని జిల్లాలతో పాటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా టీడీపీకి రోజు రోజుకి బలం పెరుగుతుందని చెప్పడానికి ఇట్లాంటి సంఘటనలే ఉదాహరణ అని చెప్పుకోవచ్చు.
Siri super speciality hospital గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.